Hi friends, welcome to SLVCRAZYVLOGS. ఈరోజు క్యాప్సికం ఎగ్ పుడ్డింగ్ చేస్తున్నాను. ఇది ఎలా చేయాలి అనేది, ఈ రెసిపీ మీకు కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ప్రిపేర్ చేసే వీడియో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని సెట్ చేసుకోవాలి టైమింగ్స్ అంతా. చూడండి, నేను మైక్రోవేవ్ దీన్ని 900 వాట్స్ పెట్టాను. ఇప్పుడు మనం టైమింగ్ సెట్ చేసుకుందాము. దీన్ని ఇప్పుడు నేను 15 మినిట్స్ వరకు పెడతాను 900 డిగ్రీస్లో. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ అయిపోయింది, చూసేయండి. దీని రెసిపీ ఎలాగొచ్చిందో చూపిస్తాను. లోపల అయితే రన్ అవుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎండను వచ్చేస్తుంది కదా, ఇంకా ఇది ఓపెన్ చేసి చూసేద్దాము. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, కనపడుతుందా? ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ చేద్దాము ఎలాగుంది అని. చూడండి, పైకి అంతా ఫ్లఫీగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనము టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత ఇదిగా వచ్చింది అనేసి, ఎంత బాగుందో చూడండి చూడడానికి. మా సతపగ్నేస్కి క్యాప్సికం ఎగ్ పుడ్డింగ్ అంటే చాలా ఇష్టము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, మీకు రెసిపీ కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎలా చేయాలి ఏమి అనేది మీకు నేను వీడియో చేస్తాను. Okay friends, bye friends, please support my channel.